హాయ్ అండి, ఈరోజు మనము బ్రెడ్తో బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తున్నానండి. చక్కగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు మన దగ్గర బ్రెడ్ శనగపిండి ఉంటే చాలండి, ఇలా రెడీ చేసి పిల్లలకు పెట్టొచ్చు. టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే పిల్లలు చక్కగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. బ్రెడ్ బజ్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బ్రెడ్స్ ఫోర్ తీసుకున్నానండి. ఇక్కడ శనగపిండి ఈ కప్తో వన్ కప్ తీసుకున్నాను. బజ్జీ తయారీ విధానం చూద్దాం. శనగపిండి జల్లించుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. సాల్ట్, పసుపు, కొంచెం కలర్ కనిపించడానికి పసుపు యాడ్ చేసుకుంటున్నాను. కారం, అల్లం వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్, వాము, జీరా, వంట సోడా, కట్ చేసుకున్న కొత్తిమీర, వీటన్నిటిని కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి.
బ్రెడ్తో బజ్జీ రెడీ అయిందండి. టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. లేదంటే రెడ్ చిల్లీ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్స్ ద్వారా తెలియపరచండి. Thank you for watching.